హరే కృష్ణ మాతాజీ. రేపు గోపాష్టమి. మీ అందరికీ తెలిసిందే, బట్ మాతాజీ చెప్పారు, నా ప్యూరిఫికేషన్ కోసం నేను చెప్తున్నాను. సో గోపాష్టమి అంటే ఇప్పటి వరకు మనకు తెలుసు, కృష్ణ ఆయన గోవుల్ని ఇప్పటి వరకు ఆయన తీసుకెళ్లేవారు కాదనమాట. గో పిల్లలు ఏమంటారు మాతాజీ? బచడా అని వస్తున్నది నాకు తెలుగులో. వత్స పాలకుడు అనేవారు ఇప్పటి వరకు.
కరెక్ట్. కరెక్ట్.
సో ఆ వత్సల్ని తీసుకెళ్లి ఆయన కాచేవారు, అంటే ఆ గడ్డి అది తినిపించడానికి తీసుకెళ్లేవారు. కానీ ఏ రోజైతే గోపాష్టమి రేపటి నుంచి ఆయన 5 సంవత్సరాలు దాటిన తర్వాత మాతాజీ పౌగండకు వస్తారు కదా. సో రేపటి నుంచి ఆయన ఆవుల్ని తీసుకెళ్తారనమాట. గోవర్ధన్ గిరి దగ్గర తీసుకెళ్లి ఆవుల్ని మేత మేయించడం అవన్నీ రేపటి నుంచి ఆయన స్టార్ట్ చేస్తారనమాట. అందుకే అది గోపాష్టమి అని ప్రఖ్యాతిగాంచింది. సో ఎందుకంటే ఎప్పటి నుంచో అసలు కృష్ణ ఈ వత్సపాలకుడు వత్సల్ని పట్టుకెళ్ళేటప్పుడు ఒక్క దగ్గర నేను లెక్చర్లో విన్నాను, అందరూ అనేవారు అనమాట, నువ్వు ఇంక పెద్దయ్యావు కదా, నీకు మీ వాళ్ళు గోవుల్ని ఇవ్వట్లేదు, నువ్వు ఇంకా చిన్నపిల్లడు అనుకుంటున్నారు, అందుకే నీకు ఇవ్వట్లేదు, నువ్వు ఈ వత్సాల్ని పాలించుకొని ఉండడం అని ఎగతాళి చేసేవారట అందరూ.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గోపాల్ గోపబాలులు అంటే ఆ కృష్ణకి ఆ టైంలో చాలా కోపం వచ్చేదట. కానీ ఏం చేస్తాడు ఇంకా, అందుకే అది ఆపుకోలేక ఒకసారి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, నేను ఇంకా పెద్దవాడిని అయిపోయాను, నేను గోవుల్ని ఇంకా కాస్తాను, నేను గోవులతో పంపించు అనేసి మారం చేస్తాడు అనమాట. సో రేపటి రోజున ఆయనకి గోవుల్ని వాళ్ళ అమ్మగారు అదే గోవుల్ని తీసుకెళ్ళడానికి ఆవిడ ఒప్పుకుంటారనమాట. కానీ యశోదామయ్య మనకి తెలుసు, ఆవిడ మొత్తం ప్రాణం అంతా కృష్ణ మీదే ఉంటుంది. సో ఈ ఆవుల్ని తీసుకెళ్తాడు అక్కడ గోవర్ధన్ గిరి దగ్గరికి, ఆ చుట్టుపక్కల అంతా వెళ్తాడు, అక్కడ అన్ని రాళ్ళు రప్పలు అన్ని ఉంటాయి, ఆయన పాదం చాలా మృదువుగా ఉంటుంది. సో నా పుత్రుడికి ఎక్కడ బాధ కలుగుతుందో అనేసి ఆవిడ చెప్పులు తయారు చేస్తారట కృష్ణకి బలరాంకి. సో అది తయారు చేసిన తర్వాత కృష్ణకి రెడీ చేస్తారు యశోదామాత. రెడీ చేసిన తర్వాత ఈ చెప్పులు వేసుకోమని చెప్తారనమాట. అప్పుడు కృష్ణ అంటాడట, ఎందుకు చెప్పులు వేసుకోవాలంటే, లేదు నువ్వు గోవుల్ని తీసుకెళ్తున్నావు కదా, అక్కడ అంతా రాళ్ళు అవన్నీ ఉంటాయి, అవి గుచ్చుకుంటాయి నీకు అంటే, అప్పుడు కృష్ణ అంటాడనమాట, నువ్వు నా మీద ప్రేమ చూపిస్తున్నావు, కానీ ఇప్పుడు గోవులు కూడా మరి అలాగే వెళ్తాయి కదా, వాటికి చెప్పులు లేవు కదా, మరి వాళ్ళకి రాళ్ళు గుచ్చుకోవా, సో వాళ్ళకి కూడా చెప్పులు కావాలి, అవన్నీ వేసుకుంటే గోవులన్నీ చెప్పులు వేసుకుంటే అప్పుడు నేను వేసుకుంటానని మారం చేస్తాడట కృష్ణ.
వాళ్ళ దగ్గర 9 లాక్ అంటే మాతాజీ తెలుగులో 9 9 లక్షలు, 9 లక్షలు ఆవులు ఉంటాయి వాళ్ళ దగ్గర.
9 లక్ష 9 లక్షలు.
ఒక ఆవుకి 4 కాళ్ళు ఉంటాయి. సో ఆవిడ ఎన్ని చెప్పులని అలా చేయిస్తారు. సో ఇంకా అందుకనేసి ఇంకా ఆవిడ వదిలేస్తారు అనమాట. సో కృష్ణ ఆవుల్ని తీసుకొని గోపాష్టమి నాడు బయలుదేరతారు. ఇంకోటి ఏంటంటే రాధారాణి, ఈ రాధారాణి తర్వాత మిగిలిన గోపికలు అందరూ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు కృష్ణ పొద్దున్నే వెళ్ళిపోతే పొద్దున్నే కృష్ణాని వాళ్ళు దర్శనం చేసుకుంటారు. కృష్ణ గోవుల్ని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత, ఈవెన్ వత్సల్ని తీసుకొని వెళ్ళిన తర్వాత కూడా సాయంత్రం వచ్చేంత వరకు వాళ్ళు వెయిట్ చేసేవారు అనమాట, కృష్ణ ఎప్పుడు వస్తాడా, ఆయన దర్శనం ఎప్పుడు చేసుకుంటామని. అలా వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ దృష్టి అంతా కృష్ణ మీద ఉండేది. సో ఇప్పుడు గోవుల్ని తీసుకొని వెళ్తే ఇంకా దూరంగా వెళ్తాడు కృష్ణ. యాక్చువల్ గా యశోదామాత ఎందుకు ఒప్పుకోలేదంటే గోవుల్ని తీసుకొని వెళ్ళడానికి ఇన్ని రోజులు ఆ వత్సల్ని తీసుకెళ్తే దగ్గర దగ్గరగానే వాటిని తిప్పేసి తెస్తాడు కదా. యశోదామాత దూరం నుంచి కృష్ణని బలరాంని చూడగలదు. ఇప్పుడు గోవుల్ని తీసుకెళ్తే దూరంగా వెళ్ళాలి. సో కృష్ణ దూరంగా వెళ్ళాలి, తన కళ్ళకు కనిపించడనేసి ఇన్నాళ్ళు మాత ఒప్పుకోలేదు. కానీ కృష్ణ మారం చేసినందుకు ఇప్పుడు గోపాష్టమి నాడు పంపిస్తుంది ఆవిడ. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కృష్ణ ఎందుకు అలా అన్నారంటే, కృష్ణ ఇక్కడ అవతరించింది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. సో ఇంకా చాలా మంది అసురుల్ని ఆయన్ని సంహరించడానికి ఉండేది, అది అమ్మ ఎదురుగుండా తను చేయలేడు అనమాట. అదొక కారణం ఆయన గోవుల్ని తీసుకొని వెళ్తానని మారం చేయడానికి అదొక రీజన్. సో ఇప్పుడు రాధారాణి మిగిలిన గోపికలు ఏంటి, ఇప్పుడు ఈయన దూరంగా వెళ్తే ఇంకా లేట్ అవుతుంది ఆయన రావడానికి. సో అంతవరకు వాళ్ళు కృష్ణాని చూడకుండా ఉండలేరు అనమాట. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు,
చూస్తాము.
వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడ గోపాష్టమి నాడు మనకి రాధారాణి చరణ దర్శనం అనేది దొరుకుతుంది అనమాట ఏ మందిరంకి వెళ్ళినా ఆవిడ. ఎందుకంటే ఈ రోజున ఆవిడ గోపబాలులాగా ఆవిడ రెడీ అయ్యి వీళ్ళందరూ అలాగే వేషం వేసుకొని కృష్ణ వెనకాతలు వెళ్తారనమాట. కృష్ణాని చూడకుండా ఉండలేరు కాబట్టి. సో అందుకే ఆవిడ ఆ వేషంలో ఉంటారు కాబట్టి గోప వేషంలో ఆవిడ పాద దర్శనం ఇవాళ దొరుకుతుంది. ఇంకొక రోజు రాధాష్టమి రోడ్, రాధాష్టమి నాడు ఈ 2 రోజులే ఆవిడ చరణ దర్శనం మనందరికీ దొరుకుతుంది అనమాట. సో గోపాష్టమి నాడు అందరూ గుడికి వెళ్ళి ఆవిడ చరణ దర్శనం చేసుకుంటారనమాట. సో ఇది గోపాష్టమి నాడు జరిగిన లీల. మాతాజీ ఇంకోటి ఏం చెప్పారు, అదేంటి బట్టలు వేసుకుంటే అంటే వర్షాకాలం కదా మాతాజీ, ఆ కౌ హూఫ్స్ లోని
బురదగా ఉంటుంది, బురదగా ఉంటుందని వాళ్ళు పైకి పట్టుకుంటారు అనమాట, ఆ బురద పడకుండా. అట్లా వాళ్ళ పాద దర్శనం.
అందుకనేసి మనకి చరణ దర్శనం అనేది రాధారాణి పాదాల దర్శనం మనకి రేపు దొరుకుతుంది అనమాట. సో వాళ్ళు కూడా కృష్ణ వెనకాతల వెళ్తారనమాట, ఆయన్ని చూడకుండా ఉండలేరు కాబట్టి. సో గోపాష్టమి నాడు కృష్ణ వత్స పాలకుడి నుంచి గోపాలకుడు అయ్యాడు అనమాట. సో అది విశిష్టత గోపాష్టమి నాడు. సో మాతాజీ ఇంకేమైనా మీరు యాడ్ చేయాలంటే చేయాలి మాతాజీ.
ఇంకొకటి ఏంటంటే ఈ ఈ ఈ పాస్ట్ టైంలో భగవంతుడు తను ఎందుకు గోపాలుడు, ఎందుకు గోవిందుడు అనే విషయాన్ని నిరూపించుకుంటారు. యశోదమయ్య ఆ పాదాలకు అది పాదరక్షలు వేసుకోమంటే వాటికి కూడా నాకు పాదరక్షలు కావాలి అంటారు అనమాట. అంటే పశువులు ఎక్కడన్నా పాదరక్షలు వేసుకుంటే అంటే తల్లి మీద చాలా కోపపడతాడు, నువ్వు పశువులు అంటావా వాటిని అని. ఆ తల్లి మళ్ళా ఆమె సర్ది చెప్పేదాకా అతని కోపం తగ్గదు, నువ్వు ఆవుని ఎట్లా పశువు అని. అంటే వాటి పట్ల ఉండే ఆయనకు ఉండే ప్రత్యేకమైన అభిమానాన్ని ఆ రకంగా చాటుకుంటారు. కానీ ఆవులేం తక్కువ తిన్నాయా? ఎప్పుడైతే తల్లి ముందు రోజు ఇతను వెళ్తా అంటే వద్దంటుంది. అరే నాన్న నువ్వు ఇంకా చిన్నోడి, నీ కోమల పాదాలు నలిగిపోతాయి, రాళ్ళు రప్పలుంటాయి, ముళ్ళు అన్నీ ఉంటాయి, ఎట్లా వెళ్తావు నువ్వు, ఏదో ఇంటి పట్టున. ఆమె ఏంటంటే అంటే ఎట్లా ఉండేది అంటే ఆ వత్సపాలకుడు ఉన్నప్పుడు ఆమె భవనం చుట్టూ ఆమె కనుచూపు ఎంత మటుకు పోగలుగుతుందో అంత మేరకే ఆయన తిరిగేందుకు అలోడ్ అనమాట. వంటింట్లో పోయినా రూమ్ లోకి పోయినా ఎక్కడో ఒకటి నుంచి ఆమె కనిపెట్టుకొని ఉండేది. ఆయన లేకుంటే ఆమె దాసీలు చూసుకునేవాళ్ళు కృష్ణకి ఏమి ఇబ్బందులు రాకుండా. అట్లా ఈ మాకు వద్దు అని గట్టిగా పైకి చెప్పలేక అంత ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, నీ పాదాలు కందిపోతాయి కన్నా అంటే ఆ సంభాషణ అంతా ఆవులు వింటాయట. ఆవులిని అయ్యో మన స్వామి మనకు ఉద్ధరించేందుకు రాకుండా మా యశోదమ్మయ్య ప్రేమ అడ్డపడుతుంది అని చెప్పి రాత్రికి రాత్రికి వాటి గిట్టెలతోటి, మనం మొన్న చదువుకున్నాం కదా పృథు మహారాజు ఆయన విల్లుతోటి ఎట్లయితే అంత ఖండించి నలుచదురం చేశాడో, వీళ్ళు కూడా అట్లా పాదాల గిట్టెలతోటి తొక్కి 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 మెత్తగా చేస్తున్నారు. ఇప్పటికి కూడా బృందావనంలో మనం కొన్ని ప్రదేశాలకు పోతే ఈ రమణ్ రేతి తర్వాత గోవర్ధన పరిక్రమ చేస్తున్న మార్గంలో ఆ మట్టి ఎలా ఉంటుందంటే చాలా మెత్తగా చల్లగా ఉంటుంది. అంటే ఆ పాదాలకు సుఖం కలిగించేటట్టుగా ఉంటుందన్నమాట. ఆ రకంగా గోవులన్నీ ఆయన వాళ్ళ గోపాలకుడి మీద ఉండే ప్రేమను చూపుకుంటాయి. ఈ రకంగా మనకంటే ఈ గోపాష్టమి అప్పుడు కృష్ణుడు తర్వాత గోవుల మధ్య ఉండే లవ్ ఎక్స్చేంజ్, యశోదామాత యొక్క ఆదుర్ద ఆయన రక్షణ కోసము, తర్వాత కృష్ణుడు ఎట్లయినా సరే ఇక నేను బయటికి వెళ్ళాలి, వెళ్ళి నా లీలలు మొదలు పెట్టాలి, కంసుడు పంపించే రకరకాల దూతలు అసురులను ముట్టగించాలి అని ఆయన స్థిర చిత్తంతో తల్లి ద్వారా తండ్రిని ఒప్పించి వాళ్ళ పెద్దల ఒక్క నందుడే తీసుకోలేదట డిసిషన్. శ్రీమద్ భాగవతంలో చెప్తారు, 5గురు 6గురు అన్నదమ్ములు, నందుడు, ఉపనందుడు, వీళ్ళంత సునందుడు, అట్లా అందరు కలిసి దాని గురించి ఆలోచించి అప్పుడు ఈ కృష్ణుడికి ఈ గోవుల యొక్క రక్షణ భారాన్ని అప్పగిస్తారు అన్నమాట. అది సంగతి. అందుకని ఈ ఆ సందర్భంలో ఆయనకి రేపు చక్కగా బృందావనం అక్కడంతా వేడుక చేసుకుంటారు అనమాట. ఆయన గోపాలకుడైన సందర్భాన్ని వేడుక చేసుకుంటారు. హరే కృష్ణ. తర్వాత గోపాలకుడు అయినప్పుడు కూడా ఆయన ఎంత అంటే ఈ తీర్కదంబ అనే అనుకుంటా ట్రీ, ఆ తీర్కదంబ మనం అనేది గోవర్ధన పరిక్రమలో తెలుస్తుంది. అక్కడ కూర్చొని ఆయన పిల్లన వాయించుకుంటూ వాటిని చూసుకునేవారట. అన్ని లక్షల ఆవులు ఉన్నాయని చెప్పింది కదా కోమల, కానీ ఆ ప్రతి ఆవు యొక్క పేరు తెలుసట ఆయనకు. అట్లా పేరు పెట్టి పిలవంగానే అవి తలెత్తి చూసాం వా అని ఒక ఆనందం వ్యక్తపరిచేదట. అన్ని ఆవుల పేర్లు ఆయన ఆప్యాయంగా పిలిచేవారు. అంటే అతనికి ఆవుల మీద ఎంత ఇష్టమో ఇట్లాంటి సంఘటనలన్నీ మనకు రుజువు చేస్తాయి. మన దీంట్లో కూడా నేర్చుకున్నాం కదా, అవి గోవిందుడు అని వాటి ఆయనకు పట్టాభిషేకం చేస్తారు ఆవులు, అతనికి ధన్యవాదాలు చెప్పుకుంటూ. సో గోపాష్టమి ఈ కార్తీక మాసంలో వచ్చే అనేకమైన పర్వదినాలు, విశిష్టమైన దినాల్లో అది కూడా ఒకటి. ఇప్పటిదాకా ఏమేం చేసుకున్నాం మనం? మొట్టమొదట రాసా డ్యాన్స్ శరత్ పూర్ణిమ, శరత్ పూర్ణిమ తర్వాత బహుళాష్టమి రాధాకుండ పేరెంట్స్ చేసుకున్నాం. తర్వాత దీపావళి, దీపావళి తర్వాత గోవర్ధన పూజ, తర్వాత ఈ ధనత్రయోదశి.
దామోదరాష్టమి. దామోదరాష్టమి.
అమ్మా అది ఫుల్ మంత్, అది ఫుల్ మంత్ చెప్తున్నా.
దామోదర.
ఈ తర్వాత ధన్వంతరి పుట్టుక, అది ధనత్రయోదశి అని ధన్వంతరి ఆవిర్భవించిన రోజు. తర్వాత ఇప్పుడు వచ్చేది గోపాష్టమి, గోపాష్టమి తర్వాత కార్తీక పౌర్ణమి, తులసి వివాహము, ఈ రకంగా అనేకమైనటువంటి విశేష దినాలతో ఉండేది కార్తీక మాసం. కార్తీక మాసానికి అధిష్టాన దేవత కృష్ణునికి అతి ప్రియమైన రాధారాణి. అందుకని భగవద్గీతలో ఆయన మార్గాన మార్గశీర్షోహం అని చెప్పినప్పటికీ ఆయన అంటే అన్నిట్లో ఉత్తమమైన మార్గశిరం అని చెప్పినప్పటికీ తనకు ప్రియమైనది మటుకు రాధారాణి అధిష్టాన దేవతగా ఉన్నటువంటి ఈ కార్తీక మాసం అని చెప్తారు అనమాట. మాతాజీ చెప్పినట్టు, సుమంగళ మాతాజీ చెప్పినట్టు ఈ కార్తీక మాసంలో ఈ లీల జరగడం మూలంగా ప్రతిరోజు ఆ లీలను తలుచుకుంటూ మన దామోదర అష్టకం పాడుకుంటూ దీపాన్ని ఇస్తాం అనమాట. ఆ దీపదానం గురించి కూడా మనకు అనేక చోట్ల చెప్పారు, అది ఎంత విశిష్టమైంది. రోజు మా దగ్గర మార్నింగ్ చాంటింగ్ అయినాక నిత్యం భాగవత సేవ అని అవుతుంది. ప్రతిరోజు దాంట్లో ఈ కార్తీక మాసానికి సంబంధించిన శ్లోకాలు, కొటేషన్స్ కూడా చెప్తుంటారు అనమాట. ఇది శివునికి కేశవునికి ప్రియమైన మాసం అన్నమాట. అందుకని ఈ మాసాన్ని మంచిగా జరుపుకుంటూ భగవద్గీత భాగవత పఠనాలు చేస్తే మనకి ఇది ఆధ్యాత్మికంగా అనువైన మంత్ అన్నమాట. అందుకని కార్తీక మాసం చాలా ఇంపార్టెంట్. మనకేమో చెప్పా కదా, మనకి ఇంకా నార్త్ ఇండియా వాళ్ళతో పోతే ఒక 15 రోజులు ఎక్కువ, అంటే మనకు బోనస్గా 15 రోజులు ఎక్కువ వస్తుంది కార్తీక మాసం. దీన్ని మనం ఉపయోగించుకుందాం, చక్కగా భగవద్గీత భాగవతం వీటన్నిటి పఠిద్దాం. హరే కృష్ణ. ఎస్ మాతాజీ, ఇంకేదైనా మిస్ అయ్యామా?
హరే కృష్ణ మాతాజీ.
చెప్పండి ఇందిరా మాతాజీ.
అదే మాతాజీ, బృందావనంలో గిరి ప్రదక్షిణ చేస్తా ఉంటే గోవర్ధన గిరి ప్రదక్షిణ యాడే గాని రాయి ఉండదు మాతాజీ గుచ్చుకోవడానికి.
అవును, ఉండదు. మొన్న ఇక్కడ మీరు చెప్పండి, తర్వాత చెప్తా ఇంకో విషయం.
అది ఇప్పుడు ఇంకొకటి మాతాజీ, కార్తీక మాసము మామూలుగా ఇప్పుడు మనం ఇలా చదువుతున్నాం కాబట్టి భాగవతంలో ఉండాము, మీలాంటి వాళ్ళల్లో ఉండాం కాబట్టి మా లాంటి వాళ్ళకన్నా కొంచెం తెలుస్తాను. మామూలుగా అయితే కార్తీక మాసం శివైదే, శివ పర్వ శివైదే అంటారు కదా మాతాజీ.
అవును అవును అవును.
దేవత రాధారాణి అనే విషయము చాలా తక్కువ తెలుసు మాతాజీ.
నాకు దుబాయ్ వచ్చినాక తెలియలేదు.
అదే మాతాజీ. ఇంకొక విషయం మాతాజీ, ఇప్పుడు బ్రహ్మం గారు కూడా అలా గోవులు మేపుతాడు కదా మాతాజీ.
నాకు ఐడియా లేదు. అంటే గోరక్షణ అనేది అందరు చేయాల్సింది కదా.
అంటే ఆయన అదే ఆయన ఒక గురువు సమాధి జీవ సమాధి చెందుతారు కదా మాతాజీ.
అవును.
ఆయన గురించి మా పక్కనే ఆయన బ్రహ్మం గారు ఉండేది దగ్గరే.
ఆహా.
ఇక్కడంతా విశిష్టత బ్రహ్మం గారు సజీవ
అవును, పోతులూరి వీరబ్రహ్మం.
పోతులూరి వీర బ్రహ్మం గారు సజీవ సమాధి పెట్టుంటారు మాతాజీ. ఎప్పుడూ ఆ దీపం వెలుగుతానే ఉంటదంట మాతాజీ. సంవత్సరం సంవత్సరం ఆరాధన చేసేటప్పుడు తీస్తే ఆ దీపం వెలుగుతానే ఉంటదంట మాతాజీ చెప్తారు.
ఓ.
గోవులను మేపుతా ఉంటే ఆయన పిలిస్తే ఆయన కాడికి వస్తాయి. అలా అది రోజు అది గుర్తుకొచ్చింది మాతాజీ.
వాళ్ళంతా
కృష్ణుడు చేసిన లీల ఆడాల ఆయన ఆ రూపంలో కూడా ఆయన ఏమన్నా అది నేను అనుకున్నా మాతాజీ. హరే కృష్ణ.
ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఏం వచ్చిందంటే కార్తీక మాసం అనగానే మన దీపాలు ఒకటి, స్నానాలు, నదీ స్నానాలు. ఈ కృష్ణ గోదావరి తీరాలు ఉన్నవాళ్ళు తప్పకుండా వెళ్ళి నదీ స్నానాలు చేస్తారు.
అవును మాతాజీ.
ఎందుకట అంటే ఈ సమయంలో విష్ణువు నీటి రూపంలో ఉంటారట. అందుకని ఆయన ప్రీతి కోసం అందరూ ఈ స్నానాలు చేస్తారట, నదీ స్నానాలు.
మేము కార్తీక మాసంలోనే ఫస్ట్ పోయింది బృందావనంకి, కార్తీక పౌర్ణమికి స్నానానికని పోయినాం మాతాజీ. తిరుపతిలో ఉన్నప్పుడు పోయినాము. ఆ రోజు అక్కడే నది స్నానం చేసాము. అప్పుడు అంతగా గుర్తులేదు నాకు గుళ్ళన్నీ. మొన్న పోయినప్పుడు మళ్ళీ భగవంతుడు నేను పోవాలనుకోలేదు కానీ మళ్ళీ రప్పించుకున్నాడు మాతాజీ. బాగా జరిగింది యాత్ర, మీకు చెప్పాను కదా.
అవును అవును.
పోయొచ్చినాం మాతాజీ అనుకోకుండా, రాత్రికి రాత్రి తెలిసింది, తెల్లారితో బయలుదేరినాం మాతాజీ.
భగవంతుడి కృపమ్మ. భగవంతుడి ధామము అంత ఈజీగా పోలేరు, ఆయన పిలుపు రాంది.
అది అది నేను ద్వారకాకు పోవాలని నేను అనుకుంటున్నా మాతాజీ. నేను ఈ బృందావనం ఎప్పుడు పోవాలని అనుకోనే లేదు. పోవాలనుకుంటే ఎప్పుడో పోయింటాను మళ్ళా.
అదే. <chuckles> జయశ్రీ మాతాజీ, మీరు ఇంకేమైనా విన్నారా కార్తీక మాసం గురించి?
హరే కృష్ణ మాత.
శ్రీకృష్ణ మాతాజీ, అది కాదు కానీ నేను మొన్న చిన్న ఎక్స్పీరియన్స్. నేను చెప్పాను కదా, హెచ్బిఆర్ టెంపుల్ అంటే నాకు చాలా దూరం, దగ్గరలో ఏ టెంపుల్స్ లేవని బాధపడుతుంటాను, కొంచెం ఫ్రీక్వెంట్గా వెళ్ళడానికి లేదు అని చెప్పేసి.
అవును.
సరే, నేను గూగుల్లో సెర్చ్ చేస్తే మా పక్క రోడ్లోనే ఒకటి ఉంది, కానీ అది అంటే కొంచెం ఎదరికి వెళ్ళాలి బాగాను. అదేమో ఆదివారం సాయంత్రం మాత్రమే ఉంటుంది.
ఓ.
సాయంత్రం పూట అంటే రోడ్డు చాలా రష్గా ఉంటుంది, ఇది మెయిన్ రోడ్ ఇది, అందుకని లాభం లేదు అనుకున్నాను.
అవును.
మళ్ళీ చూస్తుంటే ఇక్కడ అది కూడా ఇక్కడ దగ్గరలోనే ఒకటి ఉంది, దానికి సంబంధించిన వీడియోలు అన్నీ యూట్యూబ్లో కనిపిస్తున్నాయి. సరే, అడ్రస్ చూసుకుని అక్కడ ఫోన్ నెంబర్ చూసుకుని ఫోన్ చేస్తే, నేను వెళ్దాం అనుకున్న రోజేమో మాతాజీ ఈవేళ మూసేశారు, రేపు ఆదివారం కదా, ఆదివారం నుండి ఎక్కువసేపు ఉంటుంది అని అన్నారు ఆయన.
ఆహా! ఆ!
ఇంక పాలు వచ్చేదాకా కూడా అక్కడ పాలు వాడు లేట్గా వస్తాడు, నాకు బయటికి వెళ్ళడానికి ఉండదు. ఇంక పాలు పోతే పోయే ఓ రోజుకని చెప్పేసి తాళం పని మనిషి వచ్చి వెళ్ళగానే తాళం వేసుకుని వెళ్ళాను.
అది. <chuckles>
సరిగ్గా నేను వెళ్ళి కూర్చున్న 5 నిమిషాలకి హారతి చేశారు, దామోదర హారతి.
ఓ! ఆ!
అందరూ వాళ్ళతో పాటు నేను అందులో పాల్గొని దీపం సమర్పించి అక్కడే ప్రసాదం తీసుకుని వచ్చాను. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో మాతాజీ. 2 రోజుల నుంచి ఇలాగ నేను మెసేజ్ పెట్టడం ఎందుకు, స్వయంగా మాట్లాడాలి అని చూస్తున్నాను, టైం నాకు అవటం లేదు.
చూడండి మీ అది భగవంతుడు మీ బాధ చూసారు.
హరే కృష్ణ.
అందుకే ఆయన సొల్యూషన్ కూడా ఇచ్చారు.
అదే చెప్పారు, అదే ఆదివారం రోజు రావడం కుదరదు కానీ ఆదివారం ఆదివారం రావడానికి ప్రయత్నిస్తానని చెప్పారు మాతాజీ.
<chuckles> ఆ! ఆ!
మాతాజీ మీరు బెంగళూరులో ఉన్నారు కదా?
హరే కృష్ణ మాతాజీ.
జై శ్రీ మాతాజీ.
అవును.
అవునమ్మా,
మాతాజీ నేను మాతాజీ ఇంటికి వెళ్ళలేదు మాతాజీ, జగన్నాథ స్వామి కోవిల్కి వెళ్ళేవారం అక్కడ గుడికి, ఆ పక్కనే అట మాతాజీది.
అక్కడ దగ్గరే మీరు ఫోన్ చేసి ఉంటే నేను నడిచి వచ్చేసేదాన్ని, అంత దగ్గర.
మాతాజీ తర్వాత తెలిసింది, అప్పుడు మా తమ్ముడు లండన్ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ టైం వచ్చాక వద్దాం అన్నాను కదా నేను, కాకపోతే ఇంకా.
అదే అదే.
ఆ అబ్బాయి మకం మార్చేసాడు. హరే మళ్ళా వచ్చే కార్తీక మాసం వల్ల ఆయన ఉండరు అని. అందుకని తను ఈ దేహాన్ని, అంటే ఆయనకి ఇచ్ఛామృతి ఉంటుంది కదా, ఇంకా ఆయన వచ్చిన పని అయిపోయింది, ధర్మరాజు పాలనలో రాష్ట్రం సురక్షితం అవుతుంది. ఎందుకంటే అతను ఆ సింహాసనాన్ని కట్టుబడి ఉన్నారు కదా భీష్ముడు. ఎప్పుడైతే ఈ కౌరవుల పాలన నుంచి పోయి పాండవుల పాలనలోకి వస్తుందో హస్తినాపురం, ఇంకా ఆయన ఉండదలుచుకోలేదు. అందుకని ఆయన ఆ అంపశయ్య మీద కూడా ఉండి ఆయన చాలా అంటే ఆ 5 డేస్ చాలా నియమ నిష్టలతో ఉంటారనమాట. అందుకనే దాన్ని ఈ భీష్మ పంచక అంటారు. ఆ 5 డేస్ పున్నమి నుంచి, ఏకాదశి నుంచి మొదలుపెట్టి పున్నమి దాకా 5 డేస్, కొన్నిసార్లు 4 డేస్ వస్తుంది.
ఓకే.
సో అట్లా ఆ కఠిన ఉపవాసాల్లో 3 రకాలు చెప్తారు సామాన్యంగా.
ఓకే మాతాజీ. ఓకే.
అన్నిట్లో స్ట్రిక్ట్ ఏంటంటే పంచగవ్య. పంచగవ్య అంటే ఈ ఆవు యొక్క 5 పదార్థాలని ఒక్కసారి రోజుకు ఒకసారి తీసుకొని ఉంటారు. ఆవు పాలు, ఆవు నెయ్యి, పెరుగు, మూత్రము, ఆ తర్వాత పెండ చిన్న కొంచెం ఇవి తీసుకుంటారు అంతే, ఇంకేం తీసుకోరు. ఇక అమ్మ మా వల్ల కాదు అది అనుకున్నారనుకోండి, అప్పుడు రూట్స్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
ఓకే.
పండ్లు తర్వాత ఈ మన చిలకడ దుంప, ఆలుగడ్డ అట్లాంటివి ఉంటాయి కదా, వాటిని ఉడకబెట్టి ఉప్పు గిన్నె ఏం వేసుకోకుండా తినాలి.
ఓకే. సాల్ట్ అస్సలు వేసుకోకూడదు.
మేము ఏం చేస్తాం, వేసుకోవద్దు. మేము ఎప్పుడు చేసేది అది.
Okay.
Fruits, roots and nuts పెడతా అనమాట నేను.
ఓకే.
ఇంకా ఇది కూడా మా వల్ల కాదు అంటే ఏకాదశి ప్రసాదం తినొచ్చు. అంటే మీ మీ బాడీ ఎట్లా రెస్పాండ్ అవుతుందో చూసుకొని దాన్ని బట్టి చేయొచ్చు.
సహకరిస్తుందా? ఓకే.
చేసి ఆఖరి రోజు వాళ్ళు ఒక రకమైన కిచిడి, మైల్డ్ కిచిడి చేసి, ఎందుకంటే 5 రోజులు 4 రోజులు గట్టిగా ఉపవాసాలు చేసినాక జీర్ణశక్తి ఎఫెక్ట్ అవుతుంది కదా, అందుకని చాలా మైల్డ్గా కిచిడి చేసి భగవంతుడికి ఆఫర్ చేసి సాయంత్రం హారతిచ్చి అప్పుడు ఇది ఫాస్ట్ బ్రేక్ చేస్తారనమాట.
అవును అవును. ఓకే. ఓకే.
అయితే మన తులసి వివాహం ఏంటంటే ఆంధ్రులకేంటి ద్వాదశి రోజు, చిలుకు ద్వాదశి రోజు చేస్తాం.
అవును మాతాజీ.
కానీ ఇస్కాన్లో ఏమో పౌర్ణమి రోజే, కార్తీక పౌర్ణమి రోజే తులసి శాలిగ్రామ వివాహం చేస్తారు. అంటే అంత డీటెయిల్గా చేయరు కానీ చెప్పడం మటుకు తులసి వివాహం అని చెప్తారు.
ఆహాహాహా. ఓకే.
తర్వాత ఇక్కడ శ్రీనాథ్జీ టెంపుల్లో ఈ పుష్టి మార్గంలో ఏంటంటే ఏకాదశి రోజు చేస్తారు. ఇట్లా 3 రకాలుగా అనమాట.
ఆహా, ఏకాదశి రోజు చేస్తారా మాతాజీ ఈ తులసి వివాహం?
తులసి అమ్మవారి ఏకాదశి.
ఓకే. ఓకే.
మీకు వీలైతే గుడికి వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. అమ్మవారిని అలంకరించి అన్ని నగలు అన్ని ఆమెకు ఆఫర్ చేసి చక్కగా చేస్తారనమాట.
తప్పకుండా. ఆహా. ఓకే.
ఇట్లా ఇవి చేస్తూ ఆఖరి రోజు అందరు కలిసి ఫాస్ట్ బ్రేక్ చేస్తారు. ఇది విషయం.
అంటే ఫాస్టింగ్ మాతాజీ ఏకాదశి నుంచి మనకి ఉంటే పౌర్ణమి దాకా ఉండాలి.
పౌర్ణమి. యా, క్యాలెండర్లో ఉంటుంది.
ఆహాహాహా.
కొన్నిసార్లు 4 డేసే వస్తుంది.
మాతాజీ ఈసారి second, third, fourth, fifth break చేయాలి మాతాజీ. పంచగవ్య ఎలా చేస్తారో మరి.
ఈరోజు ఈసారి 4 డేసే వచ్చిందంట మాతాజీ.
అదే ఒక్కోసారి 4 డేస్ వస్తుంది, ఓసారి 5 డేస్ వస్తుంది.
ఓకే.
సెకండ్ నుంచి స్టార్ట్ అయింది మాతాజీ, ఏకాదశి నుంచి సెకండ్ నుంచి ఫిఫ్త్ వరకు.
వెరీ అది ఏకాదశి నుంచే స్టార్ట్ అవుతుంది ఎప్పుడు కూడా.
ఆ రోజు నుంచే స్టార్ట్ అవుతున్నారు.
అవును. Very nice.
Okay Mataji, thank you Mataji.
Hare Krishna. అంటే ఇట్లాంటివన్నీ మనము ఇట్లా మాట్లాడుకుంటుంటేనే తెలుస్తుంది.
Hare Krishna Mataji. అదే మాతాజీ. అందరు ఫాస్టింగ్ ఫాస్టింగ్ అంటారు. దీనికి వెళ్తుంటే అసలు ఏంటి అనేది అర్థం కాలేదు మాతాజీ. ఏకాదశి ఫాస్టింగ్ అనుకున్నాను, కాకపోతే కాదు 5 డేస్ మేము ఏం తీసుకోము, రూట్స్ అదే నట్స్ అండ్ రూట్స్ మీద ఉంటామంటే దాన్ని అర్థం కాలేదు మాతాజీ నాకు.
Fruits, nuts, roots. ఇగో నేనేం చేస్తానంటే ఒకరోజు మేము మోరంగడ్డ అంటాం, చిలకడ దుంప.
అదే. అవును మాతాజీ.
ఒకరోజేమో అరటికాయ ఉడకబెట్టేసి, ఈ కేరళ బనానా ఉంటది కదా, అది ఉడకబెట్టేసి దాన్ని ఇచ్చుడు.
ఓకే. అవునవును మాతాజీ. ఓకే.
లేకపోతే ఒక రోజేమో టాపియోకా అట్లా ఇస్తానమాట. ఎందుకంటే మరి వర్క్ చేసే వాళ్ళకు ఫుడ్ సరిగా లేకపోతే నీరసించిపోతారని వాటి పాటు నట్స్ కలిపి ఇస్తాం.
ఓకే.
మాయాపూర్లో అయితే ఆలుగడ్డ ఉడకబెట్టి ఉప్పు కూడా లేకుండా, సాల్ట్ పెప్పర్ లేకుండా ఇస్తారట.
ఓన్లీ ఆలు.
మనం ఉండగలిగితే ఎట్లా అట్లా ఉండగలిగితే ఇంకా బెస్ట్, వెల్ అండ్ గుడ్. మీకు ఏది వీలైతే దాన్ని చేసుకోండి. నాకు ఎక్కడ ఆర్టికల్ దొరికితే నేను లక్ష్మికి పంపిస్తా, తను మీకు పంపిస్తుంది.
తప్పకుండా.
ఓకేనా? హరే కృష్ణ.
Thank you Mataji.
ఇంకా టైం ఉంది కదా.
Thank you.
మాతాజీ, మరి రసరాణి మాతాజీ ఆల్రెడీ ఫ్రూట్స్ అయితే తింటున్నారు కదా, మరి ఆ 5 డేస్ ఏం తింటారు?
అవును. అంతే, అవే ఆమె ఏమి తినదు, అంతే సేమ్ అదే కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ. ఓకే. ఓకే.
ఉపవాసం ఉండని వాళ్ళకు అదొక అవకాశం అన్నమాట, ఆఫర్.
మన హంసగోకుల ప్రభుకి ప్రసాదం మీద పెడుతుంటే, అమ్మ రైస్కి సంబంధించి అయితే నా చేతిలో ఏం పెట్టకమ్మా, నేను రైస్ తిన్నాను అన్నారు. అప్పుడు అనుకున్నా, ఆహా, ఒక్కొక్కడు ఒక్కో రకంగా చేస్తారేమో అనిపించింది నాకు.
మేము రైస్ తినము, నేను రైస్ తినను, ఊర తినను.
ఓకే.
మాతాజీ గిన్నెలు పండ్లు.
ఎందుకంటే